ఓం నమః శివాయ. పాండవుల ఐదుగురిలో మధ్యవాడు అర్జునుడు. వేదవ్యాసుడి అనుగ్రహంతో అర్జునుడు ప్రతిస్మృతి అనే విద్యను అభ్యసించి పరమశివుని గురించి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. శివుని అనుగ్రహంతో అత్యద్భుతమైన విశేషప్రదమైన దివ్యమైన అస్త్రరాజ్యాన్ని పొందాలని అర్జునుడి కోరిక. అర్జునుడి తపోధాటికి లోకాలన్నీ తల్లడిల్లిపోతున్నాయి. వెంటనే దేవతలంతా కైలాసానికి వెళ్ళి పరమశివుని అనేక విధాలుగా స్తుతించి, పాండవ మధ్యముడైన అర్జునుడు ఘోరమైన తపస్సు చేస్తున్నాడు. అతని తపశ్శక్తికి లోకాలన్నీ కంపించిపోతున్నాయి. కనుక దయాసాగరుడివైన నువ్వు అర్జునుడికి ప్రత్యక్షమై అతడి కోరికలు తీర్చడానికి ప్రయత్నించు అని ప్రార్థించారు. దేవతల కోరికను మన్నించాడు పరమశివుడు. సర్వజ్ఞుడైన శంకరుడు కిరాత రూపాన్ని ధరించి ధనుర్బాణాలను తీసుకొని తన సేవకులందరినీ చెంచులుగా చేసి ఆ తర్వాత మూకుడు అనే రాక్షసుడిని అడవి పందిగా మార్చాడు. ముందుగా అడవి పందిని వదిలిపెట్టి దాన్ని వెంబడిస్తూ వెళ్తున్న వేటగాడిలాగా శివుడు అర్జునుడు తపస్సు చేస్తున్న అడవికి వెళ్ళాడు. ఆ ప్రకారంగా పరిగెడుతున్న అడవి పంది అర్జునుడి మీదకు దూకబోయింది. దూరం నుంచి అడవి పందిని తరుముకొస్తున్న శంకరుడు ఇదంతా చూశాడు. అర్జునుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఆ అడవి పందిని కొట్టొద్దు అని హెచ్చరించిన అర్జునుడు ఆ మాట వినకుండా ఆ పందిని కొట్టాడు. కిరాతుడు ఆ పందిని కొట్టాడు. ఇద్దరి దెబ్బల తాటికి ఆ పంది కాస్త మరణించింది. ఆ తర్వాత మాయారూపుడైన ఆ మూకుడు స్వస్వరూపాన్ని పొంది మాయమైపోయాడు. ఈ విషయం శివునికి అర్జునుడికి మధ్య పెద్ద వివాదాన్ని రేకెత్తించింది. మాయా మానుష రూపంలో ఉన్న కిరాతుడు అర్జునుడితో నా బాణానికే ఆ పంది మరణించింది అన్నాడు. అర్జునుడు నీ ప్రజ్ఞ వల్ల కాదు, నా బాణం దెబ్బకే ఆ పంది మరణించింది అన్నాడు. మాయారూపంలో ఉన్న పరమేశ్వరుడితో ఇద్దరి మధ్య వాగ్వాదం బాగా పెరిగిపోయింది. చివరికి వారి వాదం వారిద్దరి మధ్య యుద్ధానికి దారితీసింది. అర్జునుడు కిరాతుడిపై అనేక బాణాలను వేస్తున్నాడు. కానీ ఒక్క బాణం కూడా కిరాతుడికి తగలడం లేదు. అర్జునుడు తన దగ్గర ఉన్న మహామహాన్వితమైన అనేక దివ్యాస్త్రాలను ఎన్నింటిని ప్రయోగించినా కిరాతుడిని ఏమీ చేయలేకపోయాయి. చివరకు గాండీవాన్ని కూడా ప్రయోగించాడు. అయినా ఫలితం లభించలేదు. అర్జునుడు ఇక లాభం లేదనుకుని బాణాలు వేయడం ఆపేసి మల్లయుద్ధానికి సిద్ధపడ్డారు ఇద్దరు. ఒకరిలో ఒకరు కలియబడుతున్నారు. ఆ పెనుగులాటలో అర్జునుడి శక్తి క్షీణించింది, మూర్ఛపోయాడు. అప్పుడు అర్జునుడికి పరమేశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అర్జునుడు అతనికి అనేక విధాలుగా స్తుతించాడు. శివుడు అర్జునుడి శక్తిని భక్తిని కూడా మెచ్చుకున్నాడు. అర్జునునికి శివుడికి అంజలి ఘటించి, స్వామి, దివ్యమైన పాశుపతాస్త్రాన్ని నాకు ప్రసాదించు అని ప్రార్థించాడు. శంకరుడు అర్జునునికి దాన్ని ప్రయోగించే ఉపసంహరించే విధి విధానాలన్నింటినీ స్పష్టంగా తెలియజెప్పి ఆ అస్త్రాన్ని ప్రసాదించాడు. ఈ విధంగా అర్జునుడు శివుడికి ప్రియుడైనాడు. ఓం నమః శివాయ.